అందరికీ శనార్థి. ఇక మీ నర్సర రానే వచ్చిండు. మరి ఇలా దునియా మీద ఏం జరుగుతుంది, ఏం కథ బరాబర్ చెప్పుకుందాం. పోదాం వారంలో వార్తలకు, చలో పోదాం. మరి నేను ఓనయ్యో నేను ఓనయ్యో సర్కారు దావఖానకు, నేను సచ్చినా పర్వాలేదు గాని నేను పోనంటే పోనయ్యో దావఖానకు. ఇక ఈ రకంగా సర్కారు దవాఖానంటే మరి ఈ జనాలకు ఎందుకు పానం ముక్కులకు వస్తుంది, ఎందుకు విసిగి వేసారిపోతున్నారు అంటే ఇగో గిందుకాట చూడురి. అడుగు తప్పితే పిడుగు పడుతుంది అన్నట్టు మనం ఇప్పటిదాకా సర్కారు దవాఖాన్ల గురించి ఏం చెప్పుకున్నాం, ఏం విన్నాం అంటే, అమ్మో సర్కారు దవాఖానలో పోతే డాక్టర్లు సరిగ్గా పట్టించుకోరు, సరిగ్గా మందులు ఇయ్యరు, ఏదో మీద మీదనే వైద్యం చేస్తారు. కానీ ఈ రకంగా మరి ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకున్న ముచ్చట నిజమే. కానీ వాయ్యో సర్కారు దవాఖానలో పోతే ఇదంతా ఏమో కానీ ఏడికి పడితే ఆడికి వామ్మో దున్నపోతుల కొట్టినాడే కొడుతుర్రు డాక్టర్లు రోగుల. ఏ కథ చూడు ఎంత ముద్దుగుందో. ఇక మరి ఇది ఎక్కడ ఏంది ఏం కథ అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మహోబా సర్కారు దవాఖాన జరిగిందట నుల్లా ఈ సకదనము. ఇక రోగికి జ్వరం వచ్చి అయ్యా నా పానం బాగానే సుస్థ అయింది, పానం అంతా వణుకుతుంది, తిక్కడ పక్కడ అవుతుంది అని ఇక డాక్టర్ కాడికి పోతే డాక్టర్ ఇక దూరంగానే ఉండి చూసి చిట్టి మీద మందులు రాసి ఇక బట అన్నట. అయ్యో అదేం పాపం సారు, సర్కారు దవాఖానలో గోళీలు ఇస్తారు కదా సారు, ఈసారి గోళీలు మీకు పుణ్యం ఉంటుందంటే లే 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 ఇలా దొరకాయి డాక్టరు. ఇయ్యాలి సారు మీరే ఇయ్యాలి, నా కాడ పైసలు లేవు, నేను పేదో, నేను బయట కొనుక్కోలేనని రోగి ఇద్దరు నడుమ పంచాయతీ ముదిరి. ఇక చూడు డాక్టర్లు చేసి ఏ రకంగా పోయి ఆ రోగిని పల్ల పల్ల కొడుతుండో. ఈటకం బీకయ్య గిట్టనానులా ఈ అన్యాయం పాడువాడా. దళారులు, ఇత్తనాల షాపులోళ్ళు, మందుల షాపులోళ్ళు, ఎరువుల మందుల షాపులోళ్ళే ఇక మరి రైతులను అమాయక జనాలను ఆగం చేస్తుర్రు అంటే పాయ్ నీ దండం పెట్టి సర్కారు అధికారులు కూడా ఈ రైతన్నలను పీల్చి పిప్పి చేస్తున్నట నుల్లా. ఇక మరి ఈ ఉద్దారకం ఏం జరిగిందో చూద్దాం.
అభం శుభం తెలియని అమాయక రైతులకు అండగా ఉండాల్సిన అధికారిని ఇక మరి సబ్బండ వర్గాలకు నేనున్నా, మీకు ఎందుకు, మీకు ఏ కష్టం వచ్చినా, మీకు ఏ దుఃఖం వచ్చినా, మీకు ఏ సమస్య వచ్చినా నేను తీరుస్తా, నేను తశ్వ చేస్తా అని మాట్లాడవలసిన అధికారిని ఇక మరి రెక్కలు ముక్కలు చేసుకొని వస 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 అని అఘోరించుకుంటా సతమతమవుతున్న అన్నదాతల సమస్యలని పరిష్కరించే అధికారిని. కానీ ఆఖరికి వస్తరకల్లా ఏమైందంటే పశకు ఏమో తిన్నట్టు ఇక చూడు ఈ సక్కని తల్లి ఆట ఏదో చేసిందట, ఇక పట్టుబడ్డదట. 19,200 రూపాయలు లంచం అడిగి ఇక గిట్లా ఏసీ పొల కంట పడ్డదట నుల్లా. ఇక చూడు ఉద్దారకం ఎంత ముద్దుగుందో, ఈసారి ఏమనుకొస్తుండో.
గవర్నమెంట్ ల్యాండ్కి స్క్వేర్ యార్డ్కి 108 రూపాయలు అట్లా ఉంది. ఎస్ఆర్ఓ గారికి 200 రూపీస్ చొప్పున ఇస్తేనే ఆ స్లాట్ బుక్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ అవుద్ది అని చెప్పి ఆఫీస్లో తెలియజేయడం జరిగింది. సో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేశాడు. మొన్నటి రోజు వచ్చి మళ్ళీ అడిగాడు. ఎస్ఆర్ఓ తస్లీం మహమ్మద్ గారిని వచ్చి కలిస్తే ఆమె వెంకటి అని అవుట్సోర్సింగ్ వ్యక్తి ఉన్నాడు, అతను వివరంగా మీకు ఏ విధంగా ఇవ్వాలి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అని చెప్పి చెప్పింది. అతను డీటెయిల్గా ఎంత చలన్ అవుతుంది, ఎక్స్ట్రా ఎంత అవుతుంది పర్ యార్డ్కి అనేది చెప్పింది. అది ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడంతో ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసినటువంటి 128 యార్డ్స్కి 150 చొప్పున 19,200 రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ తస్లీమా మహమ్మద్ మరియు అలేటి వెంకటేష్ గారిని అరెస్ట్ చేస్తున్నాము. రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అతన్ని హరీష్ గారు ఇచ్చిన డబ్బులు అవుట్సోర్సింగ్ పర్సన్ అయినటువంటి వెంకటేష్ గారి దగ్గర దొరికినాయి. ఆ అమౌంట్తో పాటు దాదాపు 1,72,000 రూపాయలు ఒక 20 వ్యాట్స్ కూడా దొరికినాయి. అవి కూడా అన్అకౌంటెడ్ మనీ.
మహబూబాబాద్ జిల్లా నీ దండం పెట్టి ఇక మరి సబ్ రిజిస్టర్గా పనిచేస్తున్న ఈమె తస్లీమా మహమ్మదు ఇక ఏకంగా 19,200 రూపాయలకు దాడి చేసి ఇక ఈ రకంగా అన్నదాతను ఆగం చేయాలని చూస్తుంటే ఇక ఆయన ఏసీబీ అధికారులకు మొర అయితే ఈ రకంగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు నోళ్ళ. ఇంకా ఈ సక్కని తల్లి అట ములుగులో కూడా సబ్ రిజిస్టర్ పనిచేసిందట. ఇదే నా ఈ తరీకా అని ఒకటే సోషల్ మీడియాలో ఇక ఇదే నా ఈమె తరీకా అని సోషల్ మీడియాలో నీ దండం పెడితే గరం గరం అయి కామెంట్ల మీద కామెంట్ పెడుతుర్రులా ఈ సక్కని తల్లి మీద.
ఎంజాయ్ కాదురా గంజాయి అది గుంజుతుంటే మెదడు బండరాయి, ఎంజాయ్ కాదురా గంజాయి అది గుంజుతుంటే మెదడు బండరాయి. ఇక మరి ఈ గంజాయితోటి ఈ పోరగాళ్ళు ఏ రకంగా నాశనం అయిపోతున్నారు, ఎట్లా ఇదైపోతున్నారు, ఎట్లా చచ్చిపోతున్నారు, ఎట్లా అర్ధాంతరంగా ఆగమైపోతున్నారు అంటే ఇగో ఫలానోళ్ళతోటి ఫలానోళ్ళు చేయబట్టే ఇగో ఈ గంజాయి మన ఏపీకి వస్తుంది. ఆ విషయం ఏమో ఇగో మన జగన్ మీద జిమ్ముతున్నారని ఇగో పేర్ని నాని పొట్ట పగులుతట్టు మాట్లాడుకొస్తుండ్రులా. ఏందంపారి
ఈ గంజాయి పాడైపోను, ఈ గంజాయి ఎక్కడికి వెళ్ళి తెస్తున్నారు, యాడికి వెళ్ళి తెస్తున్నారు, పాయ వచ్చే అని ఓ ఆడంగా ఈడంగా ఎంత కావాలి కాసిన పోలీసులు నీ దండం పెట్టి ఈ కారం తప్పిన నిద్ర కాసి కావాలి కాసినా కానీ ఏడగన ఒక కాడంగా జ్వరపడుతురు, ఈ గంజాయి అమ్ముతురు, ఇక ఈ పోరగాళ్ళకు అలవాటు చేస్తున్నారు. చదువుకునే పోరగాళ్ళు విచ్చ విడిగా సందుల్లో బొందుల్లో తాగి మన్ను మశానం చేసి ఆఖరికి వస్తున్న కల్లా సావుకు దగ్గర అవుతురు, అర్ధాంతరంగా ఆగమైపోతురు ఈ గంజాయి తోటి. మరి ఈ గంజాయి ఏడంగా వస్తుంది, ఏంది ఏం కదంటే వామ్మో ఈ గంజాయి సరగుండా. ఇక మరిది నారచంద్రయ్య ఆట, వదిన పురంధేశ్వరి ఆట, వామ్మ ఇక ఈ రకంగా వీళ్ళ మధ్యనే తిరుగుతుంది గంజాయి, వీళ్ళతోటే నడుస్తుంది గంజాయి. పుట్టూరు గంజాయి కూరాడు మాయింత గంజాయి ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఎక్కడ నడుస్తుంది, ఏం కథ, ఏం భాగవతం అవుతుందో ఇగో ఈ రకంగా మన పేరు నేను చెప్పుకొస్తుండ్రులా ఈనూరి ఓసారి.
విదేశాల నుంచి డ్రగ్స్ అందుకున్న వాళ్ళు ఎవరయ్యా అంటే అడ్రస్లని చూస్తే అంతా మనోళ్లే, అంతా బీరకాయ పీసే, అంతా సుట్టరకాలే, మరిదికి సుట్టం, వదినికి సుట్టం, వ్యాపారాలు, భాగస్వామ్యం, వాటాలు అంతా వీళ్ళే. విషం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకు 45 ఏళ్ల ఇండస్ట్రీ, 14 ఏళ్ల ముఖ్యమంత్రి, 75 ఏళ్ల వయసు, పొలాల్లో రావి చెట్టుకి తాడి చెట్టుకి కూడా వయసు వచ్చింది, కానీ ఎంతో కొంత జనానికి పనికి వచ్చే పనులు చేస్తూ ఉంటాయి. కానీ ఈయన అనుభవం, ఈయన వయసు ఎవడికి ఉపయోగం? ఈ డ్రగ్స్కి ఎవరి మన చుట్టాలు తెచ్చుకోవటం ఏంటి, మన బీరకాయ పీస్ తెచ్చుకోవటం ఏంటి, మన వదిన గారి చుట్టాలు ఉండటం ఏంటి, వదిన గారి ఇంట్లో పిల్లలు ఉండటం ఏంటి? ఇక అదృష్టం ఏంటి అంటే ఒక్కడి పేరు చివరి రెడ్డి లేదు, బతికిపోయాం. ఎవడన్నా దురదృష్టవశాత్తు ఒకడు రెడ్డో లేకపోతే ఆడేమన్నా కాపోడో ఏంటి పేరుందని జగన్మోహన్ రెడ్డి అవుట్ మొత్తం. ఈనాడు జ్యోతి. అసలు మీ చుట్టాలు దొరికితేనే మామూలుగా మీ చుట్టాలు డ్రగ్స్ తెప్పించారంటేనే జగన్మోహన్ రెడ్డి తెప్పించారని విషయం చెబుతూ ఉంటే, అందుకోసమే ఎలక్షన్ కమిషనర్ గారిని కలిసాం. అయా దీన్ని లోతుగా విచారణ చేయాలి. తెలుగుదేశం పార్టీ మాకు భయాలు అనుమానాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆందోళనలుగా ఉన్నాయి. బ్రాందీ పంచేటువంటి స్థాయి నుంచి దాటి ఈ రాష్ట్రంలో ఓటు కోసం డ్రగ్స్ ఏమన్నా పంచిపెడతాకి తెచ్చాడా చంద్రబాబు?
ఓటర్ల కోసము మన కలెక్టర్ సారు మరి అవగాహన కార్యక్రమం పెడితే ఇక మరి మీ నర్సన మాత్రము ఓటర్లు ఎట్లా ఉండాలి, ఏం చేయాలి, ఎసొంటికి ఓటేయాలి అనేది ఇలా కవిత రూపంలో తీసుకొచ్చిండు. ఇక చూడు మరి. మార్పు కోసం తీర్పు ఇచ్చేదే ఓటు, ప్రగతి కోసం జగతిని మేలు కొలిపేదే ఓటు, ధర్మాన్ని కూడగట్టి న్యాయాన్ని నిలబెట్టే నిర్మాణమే ఓటు, అవినీతిని ఎండగట్టి అభివృద్ధికి గూడుగట్టే బహుమానమే ఓటు. ఇంత చరిత్ర గల విలువైన ఓటును అంత సులువుగా తీసివేయకు. 5 ఏళ్ల నీ సంసారాన్ని ఆగమాగం చేసుకోబోకు. ఓటంటే మాయ మాటలు చెప్పే నాయకుల మంత్రం కాదురా, ఓటంటే అభివృద్ధిలో మన పల్లెను నడిపించే యంత్రమేరా.
ఓటంటే నిన్ను నిలదీసి నిర్బంధించే చట్టం కాదురా, ఓటంటే మన పల్లెల పురోభివృద్ధిని పలకరించే చుట్టమేరా. గమ్మత్తుగా వచ్చి మత్తులోన దింపేటోళ్ళ మర్మమేందో తెలుసుకొని మసలుకోరా. జిత్తులతో ఎత్తులేసే వాళ్ళను చిత్తుగా ఓడించి సమంజసం లేని పాలనకు స్వస్తి పలికి పల్లె పల్లెల అభివృద్ధికి పాటుపడరా. రెండు అక్షరాల ఓటు ఎన్ని కక్షలు పెంచుతుందో, ఆ ఓటు గీటు దాటి ఎన్ని లక్షలు ముంచుతుందో, ఆ ఓటును అమ్ముకుంటే ఎన్ని తలలు వంచుతుందో, ఆ ఓటును అమ్ముకుంటే ఎన్ని ప్రాణాలు తుంచుతుందో. నీ నాయకత్వం గొడుగు పట్టాలంటే నీలో మానవత్వం ఉన్నదా లేదా సరిచూసుకో. ఈ జనం నీకు ఓటేయాలంటే నీ గుణం మంచిదా కాదా ఆలోచించుకో. అమ్మలాంటిది ఓటు, నీ భవితకు చూపే రూటు. ఆ ఓటు విలువ తెలుసుకోక నువ్వు చేయకురా పొరపాటు. నాన్నలాంటిది ఓటు, నీ గమ్యానికి అది చోటు. ఆలోచించి అడుగయ్యరా, నీకు ఎందుకురా తొందరపాటు. నిన్ను నవ్వించేదే ఓటు, నిన్ను ఏడిపించేదే ఓటు, నీకు శాపం అయ్యేదే ఓటు, నీకు దీపం అయ్యేదే ఓటు. అందుకే వివేచన చేసి వేయాలిరా ఓటు. ఎవరు నాయకుడైతే మన పల్లె మురిసిపోతుందో, ఎవరు లీడర్ అయితే మన సమస్య తీరిపోతుందో ఆ మనసున్న మహారాజును రారాజు చేయమని అదిగో అంటున్నాడు ఆ పైన ఉన్న గాంధీ.
ఎటున్నా ఇలా మన గమ్మతి వార్తలు ముద్దుగునియా. ఇక రేపు కూడా గిరే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా చిన్నాతి, అందరికీ నమస్తే.